Welcome to naavaTV news. Ravulapalem పారా సంస్థ నందు CBR ఫెసిలిటేటర్ బడుగు మహిమారావు ఆధ్వర్యంలో దివ్యాంగుల పిల్లలకు మరియు వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా పారా సంస్థ నుండి దివ్యాంగులైన పిల్లలకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నాము. అయితే నేటి సమాజంలో తల్లిదండ్రులు వారి పట్ల బాధ్యతతో నడుచుకోవాలని CBR ఫెసిలిటేటర్ అన్నారు. ఈ కార్యక్రమంలో పారా సంస్థ ఫాదర్ టిడి జాన్ మాట్లాడుతూ, ఇటువంటి పిల్లలు ఏమి చేయలేని వారు కాదు, కొంచెం నేర్పిస్తే అన్ని పనులు చేయగలుగుతారు అని తల్లిదండ్రులకు ధైర్యాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొత్తపేటకు సంబంధించిన ఐనాపురపు సునీల్ అనే విద్యార్థికి వీల్ చైర్ అందించడం జరిగింది.
ముందు మనం చిన్న విషయం మాట్లాడుకుందాం. మీరు మీ పిల్లలు పుట్టారు కదా, మీలో చాలా మందికి పుట్టిన వెంటనే చాలా నిరుత్సాహపడిపోతారు.
చూపించడం జరిగింది. అక్కడ మెడిసిన్ వాడడం వల్ల ఏమైందంటే ఆ అబ్బాయికి ఫిట్స్ తగ్గాయి. ఆ తర్వాత ఈ అబ్బాయికి షుగర్ వచ్చింది 7 సంవత్సరాలు.
ఏ టీచర్ గారు ఏం చేస్తారు? ఉద్యోగానికి చేస్తారా? ఒక్కసారి ఎక్కడ
కొంచెం మాట్లాడారు.
ఇది వినపడతా? బాగుంది.
మాది కొత్తపేట అండి. సాత్విక్ అని పేరు. చిన్నప్పటి నుంచి నడవలేడు, మాట్లాడలేడు, కూర్చోలేడండి, పడుకోలేడు.
హోమ్ బేస్డ్ తీసుకెళ్తున్నారా? హోమ్ బేస్డ్ ఎవరైనా వస్తారా? ఐఆర్టీసీ
అదమ్మా, ఫిజియోథెరపీకి వచ్చేవాళ్ళమ్మ.
ఫిజియోథెరపీకి సారు
ఇంటికి ప్రతి సాటర్డే ఎవరన్నా ఐఆర్టీసీ ఎవరైనా వస్తారా? పారా కాకుండా
మేడం గారు వచ్చేవారండి.
మేం కాకుండా.
ఇంకెవరు రారండి, ఇంట్లోనే చేస్తాము.
కొత్తపేట.
కొత్తపేట.
అందరికీ నమస్తే అండి. నా పేరు బడుగు మహిమారావు. నేను పారా సంస్థలో CBR కోఆర్డినేటర్గా విభిన్న ప్రతిభావంతుల పిల్లలు మరియు వారి తల్లిదండ్రుల కోసం పనిచేస్తున్నాను. మరి ఈరోజు JEW ఆర్థిక సహాయంతో పారా ఆధ్వర్యంలో విభిన్న ప్రతిభావంతుల పిల్లలు మరియు వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల పట్ల ఏ విధమైనటువంటి బాధ్యతను తీసుకోవాలి, అదేవిధంగా విభిన్న ప్రతిభావంతులకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ఏంటి, అదేవిధంగా ప్రత్యేక విద్య ఎలా అందుకోవాలి, ప్రత్యేక విద్య వల్ల ఉపయోగాలు ఏంటి అనే విషయాలపై మరి ఈరోజు ఇక్కడ ఈ మీటింగ్ని కండక్ట్ చేయడం జరిగింది. మరి నేను విభిన్న ప్రతిభావంతుల తల్లిదండ్రులకు చెప్పే విషయం ఒకటే, మన పిల్లవాడు నార్మల్ పిల్లవాడు కాకపోవచ్చు, కానీ ఆ విధంగా మన పిల్లవాడిని తయారు చేసి మరి సమాజంలో వారికి ముందుకు నడిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాం. Thank you.